నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి రాజకీయ కక్ష సాధింపు ధోరణి కొనసాగుతూ ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతో మాత్రం కక్ష సాధింపులు అనేటువంటిది తారాస్థాయికి చేరుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, మరి ప్రతిపక్షాలని రాజకీయంగా ఎదుర్కొనేటువంటి ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల మీద తప్పుడు కేసులు పెట్టిస్తూ వాళ్ళందరినీ కూడా దెబ్బ కొట్టాలి అనేటువంటి తన కుట్రలను అయితే కనుక ముమ్మరం చేసి ఈ రోజున వాటికి కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే గత కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయ కక్షలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారిని స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ అయితే దాన్ని స్కామ్ అంటూ ఎలాంటి ఒక్క ఆధారం కూడా చూపించకుండా నిరాధారంగా అక్కడ ఆయన్ని నిబంధనలను ఉల్లంఘించి చట్టాల్ని అతిక్రమిస్తూ ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ విధంగా ఆయన్ని 53 రోజుల పాటు జైలులో పెట్టారు అనేటువంటి ఒక నిర్బంధానికి గురి చేశారు అనేటువంటి చూసాం. ఆ క్రమంలోనే ఆయన మీద దాదాపుగా 6 కేసులు పెట్టుకుంటూ వచ్చారు. అలాగే ఈ రోజున చూస్తే నారా లోకేష్ గారి మీద, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి మీద కూడా ఏ విధంగా కేసులు పెడుతూ వచ్చారు, ఆయన్ని కూడా కేసుల పేరుతోటి ఎలాగ దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అని ఎన్ని కుట్రలు పన్నారు అనేటువంటివి చూసాం. ఇంకా ఈ ఒక్కళ్ళిద్దరనే కాదు, దాదాపుగా తెలుగుదేశం పార్టీలో అనేక మంది నాయకుల మీద, ముఖ్యంగా చూస్తే అయ్యన్న పాత్రుడు గారి మీద ఏ విధంగా కేసులు పెట్టి అర్ధరాత్రి ఆయన ఇంట్లోకి ఏదో తీవ్రవాదులు దేశం వదిలి పారిపోయేటువంటి వ్యక్తుల్లాగా అయ్యన్న పాత్రుడు గారి ఇంట్లోకి దూకి పోలీసులు వెళ్ళి ఎంత హంగామా సృష్టించారు, ఏ విధంగా ఆయన అరెస్ట్ చేశారు, మళ్ళీ కోర్టు మొట్టికాయలు వేస్తే అప్పుడు ఆయన్ని వదిలేయాల్సినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా పలుమార్లు ఇలాగే వైపును చూస్తే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో అరెస్టు చేసి తీసుకువెళ్తూ దారి మధ్యంలో మార్గ మధ్యంలో ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి వైనం. అలాగే బీసీ నేతగా ఉన్నటువంటి కొల్లు రవీంద్రాని కూడా ఏ విధంగా తప్పుడు కేసుల పేరుతోటి అరెస్టులు చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కక్ష సాధింపు రాజకీయాలు అనే దానికి ఒక నిదర్శనంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే మళ్ళీ ఇప్పుడు తాజాగా ఎన్నికలు రాబోతా ఉన్నాయి కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి కీలక నేతల్ని రాజకీయంగా దెబ్బ కొట్టలేక ఈ రోజున వాళ్ళ మీద వ్యక్తిగత కక్షలాగా వాళ్ళ మీద ఆ కక్షని పెంచుకుని రాజకీయంగా ఎదుర్కోలేక రాజకీయంగా దెబ్బ కొట్టాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళ మీద కేసులు పెట్టిస్తూ ఉన్నారు. అందులో భాగంగా తాజాగా ఏలూరు సాంబశివరావు గారు, ఒంగోలు ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి పర్చూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన మరి జగన్మోహన్ రెడ్డి అంత ధీమా వ్యక్తం చేస్తూ why not 175 అంటా ఉన్నాడు, కానీ ఏ విధమైనటువంటి కక్ష సాధింపులు చేస్తూ ఉన్నాడు, దానికి ఆయన తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని ఏ విధంగా వినియోగించుకుంటా ఉన్నారు, అసలు ఏలూరు సాంబశివరావు గారి మీద ఏ విధమైనటువంటి కక్ష సాధింపుకి జగన్మోహన్ రెడ్డి ఒడిగడతా ఉన్నాడు అని చూస్తే, గతంలో ఏలూరు సాంబశివరావు గారు ఒక కంపెనీలో పార్ట్నర్గా ఉండేవాళ్ళు. తర్వాత ఆ కంపెనీతోటి ఆయనకున్నటువంటి సంబంధాలు పెద్దగా ఏం కొనసాగట్లేదు. ఇక తాజాగా ఆ కంపెనీ ప్రస్తుతం అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ గడిచిన 5 ఏళ్లుగా కూడా ఆపరేషన్స్ అనేటువంటిది అంటే ఆ సంస్థకి సంబంధించి ఎలాంటి పనులు కూడా అక్కడ జరగట్లేదు. అయితే ఏదైతే ఏలూరు సాంబశివరావు అనేటువంటి వ్యక్తికి ప్రజల్లో మంచి పేరుంది. ఆల్రెడీ 2019లో మరి Jaganmohan Reddy fan tsunami, fan tsunami అని చెప్పుకుంటూ ఉన్నాడు కదా, అలాంటి ఫ్యాన్ సునామీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఓడించి విజయం సాధించినటువంటి వ్యక్తి ఏలూరు సాంబశివరావు గారు. అక్కడ ప్రజల్లో కూడా ఆయనకి మంచి పేరుంది. అయితే ఆయన్ని ఎలాగైనా కూడా రాజకీయంగా ఎదుర్కోవాలంటే అవ్వట్లేదు కాబట్టి ఆయన్ని దెబ్బ కొట్టడానికి జగన్మోహన్ రెడ్డి కక్షపూరితమైనటువంటి ధోరణికి అవలంబిస్తూ ఈ రోజున ఆయన ఆర్థిక మూలాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దెబ్బ కొట్టాలి అనేటువంటి ఒక కక్ష సాధింపు చర్యకైతే ఒడిగట్టాడు. అందులో భాగంగా ఆయన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని వినియోగించి ఈ రోజున అధికారులను ఆయన దగ్గరికి పంపించి ఒక కేసునైతే ఆయన పైన నమోదు చేయించగలిగాడు. మరి అధికారులు కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఎక్స్పైరీ డేట్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా రోజులే, వేళ్ల మీద రోజులు లెక్క పెట్టుకో జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి ఎప్పుడు దిగిపోతున్నాడు అనేటువంటిది. అయినా కూడా ఇప్పటికీ కొంతమంది అధికారులు మాత్రం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదైతే ఊడిగం చేస్తున్న వాళ్ళలాగానో, ఆ పార్టీకి కండువా కప్పుకొని కార్యకర్తల్లాగానో నిజంగా నిస్సిగ్గుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అధికారులు మరి ఏలూరు సాంబశివరావు గారి పట్ల ఎలా వ్యవహరించారు అనేటువంటిది ఒక చిన్న వీడియో మీకు చూపిస్తాను చూడండి.
కలిపిందట్టుంది.
వీడియోలో చూసాం కదా, కారం పొడి ప్యాకెట్. ఆ కారు ఏదైతే చూపించారో ఆ కారు అధికారులు ఎవరైతే ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు, వాళ్ళు ఏలూరు సాంబశివరావు గారి మీద కేసు నమోదు చేయడానికి వచ్చిన వాళ్ళు అనమాట. ఏదో రైడ్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు. ఏమిటా రైడు, అసలు ఆయన మీద ఏ విధంగా కేసు నమోదు చేశారు, ఆ వివరాలన్నీ చెప్పే ముందు ఈ విధంగా అధికారులు వచ్చినటువంటి కారులో ఇక్కడ చూడండి, కారం పొడి తీసుకొచ్చినటువంటి ప్యాకెట్. ఇప్పుడు ఆ వీడియోలో కూడా మనం చూసాం కదా, అధికారులు వెళ్ళేటువంటి బళ్ళల్లో, వాళ్ళు ప్రయాణించే బళ్ళల్లో కారం పొడి ప్యాకెట్లు దేనికి, ఏం చేద్దామని చెప్పి అక్కడ అసలు జరిగినటువంటి ఉదంతం ఏమిటి అంటే, ఏలూరు సాంబశివరావు గారిని రాజకీయంగా ఎదుర్కొనేటువంటి ధైర్యం అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. ఎందుకంటే ప్రజల్లో వాళ్ళ మీద పూర్తి వ్యతిరేకత ఉంది. ఏలూరు సాంబశివరావు అంటే ఒక నికార్సైనటువంటి నాయకుడు, మంచి నాయకుడు అని ప్రజల్లో ఉంది, ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటారు, ప్రజల సమస్యలు కూడా ఆయన పరిష్కరిస్తూ ఉంటాడు అని చెప్పి ఆయన మీద మంచి పేరుంది. అందుకు ఆయన తెలుగుదేశం పార్టీలో కూడా ఒక కీలక నేతగా కూడా ఉంటా ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని దెబ్బ కొట్టాలి అంటే మరి రాజకీయంగా దెబ్బ కొట్టలేకపోతున్నారు. దీంతో ఏలూరు సాంబశివరావు గారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి అని ఆయనకు సంబంధించినటువంటి గోడౌన్ల మీద దాడులు చేయడానికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన దగ్గర ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని పంపించాడు. అందులో భాగంగా ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు నిన్న ఆయనకు చెందినటువంటి ఒక గోడౌన్ల మీద రైడ్ చేశారు. రైడ్ చేస్తే ఆ రైడ్లో వాళ్ళకు ఒక డైరీ దొరికింది. ఆ డైరీలో ఏమిటి అంటే 17 లక్షల రూపాయలు ఏదో 2019 ఎన్నికల టైంలో ఆ కంపెనీ ఏదైతే గతంలో ఆయన పార్ట్నర్గా ఉన్నటువంటి కంపెనీ ఉందో ఆ కంపెనీ ద్వారా ఏదో ఖర్చులైనాయి, ఆ జమా లెక్కలు దొరికినాయి, ఇవన్నీ కూడా ఎన్నికల్లో ఈ విధంగా వాడేశారు, అంటే దొంగ ఓట్లకు గానో దేనికి గానో వాడారు అని చెప్పేసి అని ఏలూరి సాంబశివరావు గారి మీద ఈ రోజున ఒక కేసు పెట్టారు. మరి ఇంత కేసు పెట్టి ఇంత వేధించి ఏం సాధించాలని, దేనికోసం ఇదంతా చేస్తూ ఉంది అంటే, ఇదిగో ఈ విధంగా అధికారులను పంపించి కారప్పొడి పొట్లాలు పెట్టించుకుని జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి కొంతమంది రౌడీ మూకలు కూడా అధికారులతో కలిసి అక్కడికి వెళ్ళి ఏదైతే గోడౌన్ల మీద దాడి చేయడము, రైడ్స్ చేయడము, ఆ క్రమంలో ఎవరైనా అడ్డుకుంటే మాత్రం ఈ గూండాలు బయటకు వస్తారు, లేదు వాళ్ళకి వీళ్ళకి ఎక్కడైనా ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటే ఇదిగో అధికారుల మీద దాడి చేశారు, ఉద్యోగులు విధుల్లో ఉంటే వాళ్ళ మీద అడ్డుకునే ప్రయత్నం చేశారు అని చెప్పి కేసు నమోదు చేయొచ్చు అని ఈ విధంగా కారప్పొడి తీసుకుని అధికారులు వెళ్ళడం అంటే ఎంత పరాకాష్ఠకు చేరుకుంది జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు అనేటువంటిది కూడా అర్థమవుతా ఉంది. అయితే ఇదంతా దేనికి చేస్తూ ఉన్నారు అంటే, ఏలూరి సాంబశివరావు గతం నుంచి కూడా పర్చూరు నియోజకవర్గంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి రేపు ఎన్నికల్లో గెలవడానికి దొంగ ఓట్లు అనేటువంటి ఒక ఆయుధాన్ని పెట్టుకున్నారో ఆ విధంగా ఈ పర్చూరు నియోజకవర్గంలో కూడా వేల సంఖ్యలో దొంగ ఓట్లు చేరుస్తూ ఉన్నారు. ఆ దొంగ ఓట్ల మీద మొదటి నుంచి కూడా ఏలూరి సాంబశివరావు గారు పోరాటం చేస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఏదైతే రాష్ట్ర ఎన్నికల సంఘానికి అలాగే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా పలుమార్లు ఫిర్యాదు చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం నుంచి ఎక్కడా కూడా స్పందన లేకపోతే ఈయన సాక్ష్యాలతో సహా ఏవైతే దొంగ ఓట్లను చేరుస్తూ ఉన్నారో వేల సంఖ్యలో ఆ ఆధారాలన్నీ తీసుకుని కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళి ఫిర్యాదు చేశారు ఏలూరి సాంబశివరావు గారు. దాంతో కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేసింది అంటే, ఆ నియోజకవర్గంలో ఉండేటువంటి ఓ ప్రాంతంలో ఒక సిఐని ఒక నలుగురు కానిస్టేబుళ్ళని కూడా సస్పెండ్ చేసి వాళ్ళని డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేస్తూ ఆ పోలీసుల్ని ఎన్నికల విధుల్లో పాల్గొనకుండా ఉండాలి అంటూ ఆదేశాలు కూడా జారీ చేసింది. మరి జగన్మోహన్ రెడ్డికి అంత ఇదిగా కమ్ముగాస్తుంది పోలీసులు అధికారులు వీళ్ళే కదా. మరి అలాంటి అధికారులు అక్కడ సస్పెండ్ అయిపోతే మరి దొంగ ఓట్లు చేర్చే వాళ్ళు ఎవరుంటారు? ఆ దొంగ ఓట్లు చేర్చే వాళ్ళు రేపు ఎన్నికల్లో ఆ దొంగ ఓటర్లతోటి ఓట్లు వేయించే అధికారులే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసుకుంటుంది. మరి ఏలూరి సాంబశివరావు గారు ఈ విధంగా పోరాటం చేస్తుంటే మరి దాని పట్ల వాళ్ళ కోపం వస్తుంది కదా. ఈ క్రమంలోనే ఏలూరి సాంబశివరావు గారిని ఎలా అయినా కూడా అడ్డుకోవాలి, ఆయన మీద దాడి చేయాలి అని చెప్పేసి అని ఒక ఆలోచన చేసి ఆ కుట్రల్ని ఇలా ఇంప్లిమెంట్ చేయడానికి ఈ రోజున రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులను పంపించి ఏదో 5-6 ఏళ్ల క్రితం ఎప్పుడో జరిగినటువంటి అంశాన్ని, అందులోనూ ఆయన ఇప్పుడు ఆ సంస్థతోటి లేరు, ఆ సంస్థలో ఆయనకు భాగస్వామ్యం లేదు, అది ఎప్పుడో 5 ఏళ్ల క్రితం రాసినటువంటి డైరీ ఏదో దొరికిందని చెప్పి ఆ డైరీని చూపిస్తూ ఈ రోజున ఏలూరి సాంబశివరావు గారి మీద కేసు అయితే నమోదు చేశారు. ఇదంతా కూడా ఏంటి అంటే రాజకీయంగా ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ఎదుర్కొనే ధైర్యం లేని జగన్మోహన్ రెడ్డి ఇలాగా అధికారులను అడ్డం పెట్టుకుని నిస్సిగ్గుగా తప్పుడు కేసులు బనాయిస్తూ మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి కక్ష సాధింపులు ఎన్ని చేసినా రేపు రోజుల వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి ఆ అధికారం నుంచి దిగిపోవడం ఖాయం. రాజకీయంగా ప్రజలే జగన్మోహన్ రెడ్డికి గోరీ కట్టడం కూడా ఖాయంగా అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ పరిణామాలు చూస్తూ ఉంటే. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.